Mtv News Telugu news channel కి స్వాగతం, సుస్వాగతం.
చూసుకోండి పడతా.
డబుల్ డోర్ ఫ్యాన్ చిన్న హైట్లో పెట్టాను. లేకపోతే డబుల్ డోర్ ఫ్యాన్ చిన్న హైట్లో పెట్టాను. లేకపోతే
మాట్లాడుతున్నాను.
ఫస్ట్ టైం గుణాదిత్య, సెకండ్ మా అబ్బాయి సార్ అందరూ. కోర్స్ చేయించి ఇమీడియట్ స్టార్ట్ చేయించాం సర్టిఫికేషన్. అండ్ అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేశాం సార్. సో యాజ్ ఆఫ్ now ఆ ఓల్డ్ దాంట్లో ఎవరు లేరు సార్. ఇక్కడ కూడా మేము క్లాస్
మీ భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ చనిపోయిన బిడ్డల తల్లిదండ్రులకు సంబంధించి ఈ రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీలోనే ఎక్కడో దగ్గర ఉద్యోగం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తల్లిదండ్రులు చేస్తారని చెప్పి.
అట్లాగే మిగతా పరమైనటువంటి అంశాలు కూడా ఆలోచన చేసి చెప్తానని చెప్పి పాఠాలు చెప్పేటువంటి అధ్యాపకులు ఈ స్కూల్లోనే ఉండాలి. రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిటి కూడా కాన్సెప్ట్ ఏంటంటే టీచర్స్ కూడా ఆనే ఉండాలి. వార్డెన్స్, డాక్టర్స్ ఎవరైతే చూస్తున్నారో వైద్యానికి సంబంధించినటువంటి వాళ్ళు, పారామెడికల్ స్టాఫ్ వాళ్ళు ఇక్కడే ఉండాలి. నైట్ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కానీ ఆన్ కాల్ మీద వాళ్ళు పనిచేసేటట్టుగా చూసుకోవాలి. తల్లిదండ్రులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కార్యక్రమం చేపట్టాలి. ఇవన్నీ ఏమేమి మెజర్మెంట్స్, సేఫ్టీ మెజర్స్ కావాలో డీటెయిల్గా మీరు తయారు చేసి దాన్ని ఒక క్యాలెండర్ లాగా బయట మన ఆఫీస్ రూమ్లో వేలాడదీయండి. ప్రతిరోజు అవన్నీ ఉన్నాయా లేదో చెక్. ఈ సంఘటన జరగకముందే వీటన్నిటిని ఆలోచన చేసి సంవత్సరానికి 5,000 కోట్ల రూపాయలు ఇటువంటి పాఠశాల నిర్మాణానికి కావాల్సిన విధంగా నిధులు కేటాయించారు. బిడ్డలంతా బాగా చదువుకోవాలి. రాష్ట్రం తెచ్చుకున్నదే ఇక్కడ ఉద్యోగాలు రావాలి, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలందరూ కూడా బాగా ఎదగాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన సంపద అంతా వాళ్ళ కోసమే ఖర్చు పెట్టాలని, ఆ సంపదతో మానవ వనరులను అద్భుతంగా అభివృద్ధి చేసుకోవాలని, మానవ వనరులు అంటే మన పుట్టిన బిడ్డలంతా కూడా ప్రపంచంతో పోటీ పడేటువంటి విద్యా విధానాన్ని వారికి అందిస్తే చదువుకొని మన రాష్ట్రానికి, దేశానికి.
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.